అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer, professor doctor Mullapudi Satyanarayana Murthy garu ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం మణికంఠ.
గురుగారు, అక్టోబర్ నెలలో కర్కాటక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి కాస్త వివరించండి.
కర్కాటక రాశి వారికి అక్టోబర్ నెలలో గ్రహస్థితి అనేది బాగానే ఉన్నా నత్తనడక. ఇది కొన్ని నెలల నుంచి వీళ్ళ పనులు dragging on dragging on dragging on. ఎందుకంటే అష్టమంలో ఉన్న శని వక్రించున్నాడు కాబట్టి ఒకటికి రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు కంటిన్యూస్ ట్రై చేస్తానే ఉండాలి వీళ్ళు. నెంబర్ వన్, ఇప్పుడు పన్నెండు వేల రూపాయలు పర్ మంత్ ఇన్కమ్ అనుకోండి, పన్నెండు నెలలకి ఎంత అవుతుంది? లక్ష నలభై నాలుగు వేలు అవుతుంది. అది టైప్ చేయడానికి లక్ష ఇరవై వేలు వేస్తే లక్ష ఇరవై వేలు టైపింగ్ చూసుకొని వాడే అంటే చదువు రాక టైప్ చేస్తున్నాడు అనుకో, వీళ్ళు చూసుకోవాలి కదా స్టూడెంట్స్, సేమ్ లక్ష ఇరవై వేలు పెట్టి తెచ్చుకుంటారు. స్కాలర్షిప్ సెక్షన్ వాళ్ళు ఇదేంటిది అని అడిగితే మళ్ళీ వెళ్ళి మళ్ళీ టైప్ చేస్తారు లక్ష నలభై. అలా అంటే రెండే సార్లు అనమాట, ప్రతి పని రెండే సార్లు చేయాలన్నమాట. అలాగే ఈ యొక్క కర్కాటక రాశి వారికి రాహు మీనంలో, శని వక్రించి కుంభంలో, తర్వాత కన్యలో కేతువు, ఆ తర్వాత గురుడు వృషభంలో ఉన్నాడు, ఈ కుజుడు మిథున కర్కాటక రాశుల్లోకి వస్తున్నాడు. అండ్ రవి బుధ సంచారము అనేటటువంటిది కన్యా తులారాశుల్లో సంచారము. శుక్రుడు ముఖ్యంగా తులారాశికి ముప్పయో తేదీ దాటిన తర్వాత వృశ్చిక రాశి సంచారము, ఇవన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి వీటిల రీత్యా ఏమవుతుందంటే కర్కాటక రాశి వారికి వీళ్ళకి నిర్లక్ష్యం అనేటటువంటిది చాలా ఎక్కువగా ఏర్పడుతుంది. అంటే శని నిర్లక్ష్యానికి అధిపతి, మందము, స్లో, ఈ విధంగా. సో విద్యార్థులు వాళ్ళు చక్కగా తెల్లవారుజామున నాలుగు గంటలకు లేచి చదవాలా, నాలుగున్నరకు లేచి చదవాలా అని స్టూడెంట్ డ్యూటీ స్టూడెంట్ చేయడు. వాడు ఎనిమిది గంటలకు లేస్తాడు హాస్టల్లో ఉన్నవాళ్ళు. మరి అట్లా చదువు ఎలా వస్తుంది? సో ఎగ్జామ్ ఫెయిల్ అయిపోతారు, మళ్ళీ రీవాల్యుయేషన్ పెట్టుకోవాలా, మళ్ళీ ఎగ్జామ్ ఫెయిల్ అయిపోతారు ఇంకో సెమిస్టర్లో, మళ్ళీ రీవాల్యుయేషన్ పెట్టుకోవాలా, ఇలా నత్తనడక నడుస్తూ ఉంటుంది. ఇక ఉద్యోగాలు చేసేటటువంటి వాళ్ళు వీళ్ళు బ్రహ్మాండంగా జాబులు చేస్తారు. ప్రమోషన్స్ అనేటటువంటివి మనకి రావడానికి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఆర్థికంగా అభివృద్ధి కనబడుతుంది. గత నెల కంటే ఈ నెల మంచి ఆదాయం అనేటటువంటిది వస్తుంది. అయితే ఈ యొక్క విదేశాలకు సంబంధించినటువంటి వ్యవహారాలు, ప్రభుత్వ సంబంధించినటువంటి కాంట్రాక్టు, ఇవన్నీ కూడా అద్భుతంగా వీళ్ళకి రావడం అనేటటువంటివి జరుగుతాయి అన్నమాట. అలాగే ఈ ఆడవాళ్ళతో గొడవలు వస్తాయి వీళ్ళకి. ఈ కర్కాటక రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి ఆడవాళ్ళతో మాట్లాడేటప్పుడు. అలాగే అప్పులు ఇచ్చినటువంటి వాళ్ళు ఈ లేడీస్కి ఇస్తే వాళ్ళ జాకెట్లు చించేసుకొని నువ్వు నన్ను చించేసావనేసి పోలీస్ కేసులు ఇన్ని చూసాం మనం. సో అలా వాళ్ళు ట్రాప్ అయిపోవడానికి అవకాశాలు ఉంటాయన్నమాట. కాబట్టి కర్కాటక రాశి వాళ్ళు ఆడవాళ్ళకి దూరంగా ఉండడం అనేటటువంటిది చాలా మంచి విషయం. అండ్ ఈ యొక్క కర్కాటక రాశి వారికి రైతులు ఉన్నారు. వీళ్ళు బ్రహ్మాండంగా పంటలు పండిస్తారు, కమర్షియల్ క్రాప్స్ పండిస్తారు, మంచి లాస్ లేకుండా బయటపడతారు. వాళ్ళ పిల్లల్ని మంచి మంచి చదువులు, ఉన్నత చదువులు చదివిస్తారు. అండ్ వీళ్ళు రైతులు, ముఖ్యంగా రైతులకి పిల్లల్ని ఇవ్వట్లేదు ఇప్పుడు. పంతుళ్ళకి పిల్లల్ని ఇవ్వట్లేదు, రైతులకి పిల్లల్ని ఇవ్వట్లేదు. పౌరోహిత్య వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళకి పిల్లలు లేరు ఇప్పుడు. కాబట్టి వీళ్ళు ఒక ఏం చేస్తున్నాడు, ఈ యొక్క శుక్రుడు ఎప్పుడైతే ఈ రాహువుని చూస్తున్నాడో, రవి కేతువులతో కలిసి ఉన్నాడో, ఈ రైతులకి ఈ పంతుళ్ళకి వీళ్ళకి ఎలుప్మెంట్లు జరుగుతాయి. అంటే వీళ్ళు లవ్ మ్యారేజ్ లవ్లో ఉన్నారు వీళ్ళు ఆల్రెడీ, వాళ్ళని లేపుకొని వెళ్ళిపోయి పెళ్ళిళ్ళు చేసుకుంటారు. ఎందుకంటే డైరెక్ట్ అడుగుతుంటే ఇవ్వట్లేదు కాబట్టి. కాబట్టి ఇటువంటి వాళ్ళు ఈ ఈ రకంగా మ్యారేజ్ చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. వీళ్ళు మేజర్లు కాబట్టి దర్జాగా వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి చేసుకోవచ్చు. ఎందుకు మళ్ళీ లేనిపోని తలపోట్లు ఇవన్నీ కూడా. ఈ కర్కాటక రాశి వాళ్ళు అలాంటి తలపోట్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ట్రాన్స్ఫర్స్ ట్రాన్స్ఫర్స్ కోసం వీళ్ళు విపరీతంగా కృషి చేస్తున్నారు, అవి రావు ట్రాన్స్ఫర్స్. అండ్ ప్రతి పని కూడా సక్సెస్ అవుతుంది, కానీ చాలా లేట్గా అవుతుందన్నమాట. అలాగే హెల్త్ పరంగా వీళ్ళకు ఉబ్బసము, తర్వాత ఆయాసము ఇలాంటివి రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే కర్కాటక రాశి వాళ్ళు భార్యాభర్తల మధ్య గొడవలు, విపరీతమైన ఫైట్లు జరుగుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వీళ్ళు కొంచెం భర్తతో కాస్త ఒబీడియంట్గా ఉండి, ఫ్రాంక్గా ఉండి, ఓపెన్గా ఉన్నట్లయితే మంచి జరుగుతుందని గురువులు చెప్పినా సరే వినరు వీళ్ళు. వీళ్ళు అతి తెలివితేటలతో ఓవర్ స్మార్ట్గా బిహేవ్ చేసుకొని, రేచీకటి ఉంటే రేచీకటి అని భర్తకు చెప్పకుండా పెళ్ళిళ్ళు చేసుకోవడం, ఆ తర్వాత కోర్టులకి లాయర్లకి లక్షల లక్షలు ఖర్చు పెట్టడం, వాడేమో కరుడుగట్టిన రాయిలాగా వాడి భర్త మనసు మారకపోవడము, ఆ ప్రెషియస్ టైమ్ ఆఫ్ the కోర్ట్ని పాడు చేయడము, లాస్ట్కి విడిపోవడాలు, ఇవి ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఈ నెలలో జరగబోతున్నటువంటి విషయాలు.
వివాహ సంబంధ ప్రయత్నాలు ఫలించే ఆస్కారం ఏమైనా కనిపిస్తుందా ఈ మాసంలో వీరికి?
లేపుకెళ్ళిపోతారుగా, ఇంక మళ్ళీ ప్రయత్నించడం ఏమిటి, వీళ్ళే లేపుకెళ్ళిపోతారు.
ఉమ్, ఉమ్,
ఈ కర్కాటక రాశి వాళ్ళు వేరే అమ్మాయిని లేపుకెళ్ళిపోతారు.
ఉమ్,
కాబట్టి వివాహాలు వీళ్ళకి వీళ్ళే చేసుకుంటారు. ఆ తర్వాత అందులో ఉన్నటువంటి రిస్కులు, అందులో ఉన్నటువంటి కిక్ని అనుభవిస్తారనమాట. అవతల వాళ్ళు ఊరుకోరుగా లేపుకెళ్ళిపోతే వాళ్ళు కూడా వస్తారు కదా.
ఉమ్, ఉమ్,
So love marriage is an adventure.
ఉమ్,
అందువల్ల ఈ యొక్క కర్కాటక రాశి వాళ్ళు ఎవరు కూడా అరేంజ్డ్ మ్యారేజ్లు చేసుకునే సమస్య లేదు ఈ నెలలో.
ఉమ్, ఉమ్.
ఆల్ లవ్ మ్యారేజెస్ అనమాట ఇంచుమించు.
అలా గురుగారు, రాజకీయ సినీ రంగాల్లో ఉండేవారికి ఎలా ఉండబోతుంది ఈ మాసంలో?
సినీ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు కొత్త కొత్త సినిమాలు తీస్తారు.
అండ్ వాళ్ళ సినిమాలన్నీ కూడా బ్రహ్మాండంగా హిట్ అవుతాయి. కానీ ఈ హీరోయిన్లతో ప్రాబ్లమ్స్ వస్తాయి. డేట్స్ ఇస్తారు వాళ్ళు, ఆ డేట్స్కి రారు. గట్టిగా అడిగితే కేసులు పెట్టేస్తారు హీరోయిన్లు. అంటే లేడీస్ స్టాఫ్తో జాగ్రత్తగా ఉండాలి. అండ్ హీరోస్తో ప్రాబ్లం ఉండదు వీళ్ళకి. And production wing, technical wing వాళ్ళతో ఏ విధమైన ప్రాబ్లము ఉండదు. అండ్ ఆ హీరోలు కానీ ఈ ప్రొడ్యూసర్స్ కానీ వీళ్ళంతా కూడా బాగా సంపాదించడం అనేటటువంటి చేస్తారు. అండ్ ఈ యొక్క ప్రొడ్యూసర్స్ ముఖ్యంగా డైరెక్టర్స్ కానీ ఈ ప్రొడ్యూసర్స్ కానీ ఈ సినీ ఫీల్డ్లో ఉన్న హీరోలు కానీ వాడు ఎంత పెద్ద సెలబ్రిటీ అయినా సరే ఆడవాళ్ళ చేతుల్లో కనుక మమ్మల్ని ఏం చేయలేదు కదా, ఈ ఇప్పుడు కూడా అలాగే మేము బిహేవ్ చేస్తాం అనుకుంటే come on let them do. ఇరుక్కోకపోతే it's a challenge, ఖచ్చితంగా ఇరుక్కుపోతారనమాట. అంటే అప్పుడు విధి అనేది అప్పుడు రక్షిస్తుంది, అస్తమానం ఉండదు కదా. అంటే దానికి లా చెప్తున్నాను నేను. మన వీనస్ ఆ శుక్రుడు రవితో కలిశాడు, కేతువుతో కలిశాడు, మూడో ఇంట్లో ఉన్నప్పుడు తప్పకుండా భార్యలతోనే లేకపోతే ప్రియురాళ్ళతోనే గొడవలు అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి.
ఈ మాసంలో కర్కాటక రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే వీళ్ళు ఇంకా మంచి అవకాశాలు పొందే అవకాశం ఉందంట?
పరిహారాలు చేసుకుంటే రాజకీయ నాయకులు మంచి డెవలప్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళు చక్కగా ఉన్నతమైనటువంటి పో నామినేటెడ్ పోస్టులు అవి రావడానికి అవకాశాలు ఉన్నాయి. వీళ్ళు ఏం చేయాలంటే కర్కాటక రాశి వాళ్ళు చక్కగా జమ్మి చెట్టు ఎక్కడుందో చూసుకోవాలి. చెట్టుని చుట్టూ ప్రదక్షిణాలు చేయాలి, నూట ఎనిమిది ప్రదక్షిణాలు. అండ్ మినిమం పదకొండు బకెట్ల నీళ్ళు మోసి వాళ్ళ సొంత చేతులతో మోసి ఆ చెట్టుకి వెయ్యాలి. ఇది అసలే దసరా టైము, అమ్మవారు జమ్మి చెట్టుని ఆవహిస్తుంది ఈ యొక్క దసరా విజయదశమి రోజున. కాబట్టి ఖచ్చితంగా ఈ అక్టోబర్ నెలలో జమ్మి చెట్టుకి వీళ్ళు పూజలు చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఈ యొక్క కర్కాటక రాశి వారికి శని బాగుండలేదు కాబట్టి తూర్పుగోదావరి జిల్లా వెళ్తాను నేను మందపల్లికి, లేకపోతే శని సింగనాపూర్ యాత్రలు చేయాల్సినటువంటి పని లేదు. మీ ఇళ్ళ దగ్గర పుష్కలమైనటువంటి శనీశ్వర దేవాలయాలు, చిన్న చిన్న దేవాలయాలు ఉన్నాయి చక్కగా నవగ్రహాలు, అక్కడ ప్రదక్షిణాలు చేయండి, నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయండి. మీరు ఈ యాత్రలు అనేటటువంటి ఎలా అయిపోయిందంటే దేవుడు దేవాలయాలకు వెళ్ళిపోవడం పెద్ద ఫ్యాషన్ అయిపోయిందనమాట. వెళ్ళొద్దంటే నువ్వు హిందూ గురువు అయ్యుండి ప్రవక్త అయ్యుండి నువ్వు ఎందుకు వెళ్ళొద్దని చెప్పావు అని అంటారు. But there should be some use. So ఆ దేవాలయాలకి వెళితే మీకు ఆ ఎన్విరాన్మెంట్ ఆ పోటీ వస్తుంది తప్ప నీ సోల్ ఎలివేట్ అవ్వాలన్నా, నీ సోల్ ఎలివేట్ అయినప్పుడు మాత్రమే, ఎవల్యూషన్ అయినప్పుడు మాత్రమే నీకు ఈ రిజల్ట్ అనేది వస్తుంది. అంతవరకు నువ్వు ఎన్ని దేవాలయాల చుట్టూ తిరిగినా ఏం రాదు. మనుధర్మ శాస్త్రంలో మనుస్మృతి ఏం చెప్తుందంటే నీ యొక్క ఆదాయంలో టెన్ పర్సెంట్ పేదవాళ్ళకి ఖర్చు పెట్టేయమని ఉంది. ఇప్పుడు మినిమం ఎవరు చూసినా సరే లక్ష రూపాయలు మినిమం శాలరీ లేని గవర్నమెంట్ ఎంప్లాయీ లేడు. పది పైసలు కూడా ఖర్చు పెట్టరు వాళ్ళు.
I'm sorry to say that. కొంతమంది ఉండొచ్చు మంచోళ్ళు ఇచ్చేటటువంటి వాళ్ళు. సో అటువంటి వాళ్ళకి మనం చేతులెత్తి నమస్కారం చేస్తాం. మరి ఇటువంటి ఎవరైతే దాన ధర్మాలు చేయరో వాళ్ళకి ఈ జన్మలో కష్టాలు కాదు, నెక్స్ట్ జన్మలో పిల్లలు కూడా పుట్టరు. దానం కొద్దీ బిడ్డలు, పుణ్యం కొద్దీ పురుషుడు అన్నారు. కాబట్టి కంపల్సరీ వీళ్ళు ఈ మనుస్మృతి ప్రకారం టెన్ పర్సెంట్ దాన ధర్మాలు పేదవాళ్ళని ఐడెంటిఫై చేసుకుని వాళ్ళకి చేయమని మనం చేస్తే కనుక అద్భుతంగా వీళ్ళకి ఈ బ్యాడ్ ఈవిల్ ఎఫెక్ట్స్ అన్నీ కూడా నల్లిఫై అయిపోతాయి. ధన్యవాదాలు.